నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన కార్మిక సోదరి సోదరుల గురించి వెలిబుచ్చిన అమూల్యమైనటువంటి అభిప్రాయం మీద నేను స్పందించదలుచుకున్నాను. చాలామంది ఇప్పటికే దీని మీద మాట్లాడారు కాబట్టి అన్ని విషయాలు నేను చెప్పను, కానీ ఒకటి రెండు విషయాలు మీ దృష్టిలో ఉంచుతాను. మొట్టమొదటిది, visakhapatnam steel ప్లాంట్ని ప్రైవేటీకరిస్తాము అన్న ప్రతిపాదన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొదలైంది. చంద్రబాబు నాయుడు గారే అప్పుడు ముఖ్యమంత్రి. అప్పుడు visakhapatnam steel ప్లాంట్లో పర్మనెంటు కాంట్రాక్ట్ ఉద్యోగులు మొత్తం సుమారు పాతిక వేల మంది పనిచేసేవాళ్ళు. ఆ రోజు visakhapatnam steel plant ఉత్పత్తి సామర్థ్యం, అది ఉత్పత్తి చేసినటువంటి steel three point five million tons, ముప్పై ఐదు లక్షల టన్నుల ఉక్కు ఉత్పత్తి అయ్యేది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మెడ మీద ప్రైవేటీకరణ కత్తి వేలాడుతూ ఉండగా ఈరోజు పరిస్థితి ఏమిటంటే స్టీల్ ప్లాంట్ కార్మికులు ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి చేస్తున్నారు. అంటే రెట్టింపు కంటే ఎక్కువ, డెబ్భై మూడు లక్షల టన్నుల ఉక్కు ఉత్పత్తి చేస్తున్నారు. కార్మికుల సంఖ్య ఇప్పుడు పదహారు వేలే పర్మనెంట్ కాంట్రాక్ట్ కలిపితే. మరి కార్మికుల సంఖ్య తగ్గించినా ఉత్పత్తి సామర్థ్యం రెట్టింపు చేసినటువంటి కార్మికుల్ని సోమరిపోతులు అని చంద్రబాబు నాయుడు గారు అభివర్ణించారంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మన నిఘంటువుల్లో సోమరిపోతులు అంటే కష్టపడి రాత్రి పగలు పనిచేసేవాళ్ళు అని అనుకోవాలి, లేదా చంద్రబాబు నాయుడు గారు చాలా అన్యాయమైన ఆరోపణ చేస్తున్నారని అనుకోవాలి. ఈరోజు ఈ పాతికేళ్లలో ఎంతమంది స్టీల్ కార్మికులు, పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు, ఆఫీసర్లు స్టీల్ ప్లాంట్లో తమ ప్రాణాల్ని సైతం బలిపెట్టారు అనే లెక్కలు చంద్రబాబు నాయుడు గారు ఎలా మర్చిపోయారని చెప్పి నేను అడుగుతున్నాను. అందుకని ఏ మనకు పదవి ఉంది కదా కాబట్టి ఏం మాట్లాడినా జనాలు వింటారు అనుకుంటే అది జనాలు వినరు, సహించరు. నేను ఇంకో ప్రశ్న కూడా అడుగుతాను. ప్రైవేటు పరిశ్రమలు అయితే బ్రహ్మాండంగా పని జరుగుతుంది అని చంద్రబాబు నాయుడు గారు నమ్ముతున్నారా? అలా అయితే ఆయన ఇంకో ప్రశ్నకి సమాధానం చెప్పాలి. visakhapatnamలోనే హిందుస్థాన్ జింక్ అనేటువంటి ఒక కంపెనీ ఉండేది. దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, వేదాంత కంపెనీకి. ఇచ్చిన రెండేళ్లలో ఆ కంపెనీని మూసేసి యజమాని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏం చేసింది? ఒక కంపెనీని యజమాని మూసేసి వెళ్ళిపోయాడు, అతని దగ్గర నుంచి కనీసం దాని స్థలం కూడా స్వాధీనం చేసుకోకుండా కార్మికులకి ఉద్యోగాలు పోయినా అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా మొత్తం నష్టం భరిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు ఏమీ చేయలేకపోయారు. మరి ప్రైవేటు రంగం బాగా పనిచేస్తుంది అని చెప్పడానికి ఇదేమైనా ఉదాహరణగా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారా? దీని సంగతి ఏమిటి? దీని గురించి ఎందుకు మాట్లాడరు? జింకు మూసివేత గురించి ఎందుకు మాట్లాడరు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇక పోన్లేండి, దాని సంగతి పక్కన పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేస్తున్నారు కదా, మరి అందరి పని గురించి ఆయన మాట్లాడినప్పుడు ఆయన పని గురించి కూడా మేము అడగాలి కదా, మేము ఓటర్లమే కదా. మొదటి ప్రశ్న ఏమిటంటే, మేము కార్మికుల తరపున అడిగేది, ఈ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో విభజన జరిగిన తర్వాత ఇప్పటికి పదకొండేళ్ళు అయింది. కార్మికుల కనీస వేతనాల సవరణ ప్రతి మూడేళ్లకి కనీసం జరగాలి. వాళ్ళ వేతనాల్ని ఆనాటి ధరవరలు, జీవన వ్యయం బట్టి సవరించుకుంటూ పోవాలి. ఇప్పటికీ కనీసం మూడు వేతన సవరణలు జరిగి ఉండాలి. కనీస వేతనాల సవరణ ప్రభుత్వం ప్రకటించాలి. ఇంతవరకు కనీస వేతన సవరణ చేయలేదు చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ప్రభుత్వమైనా కార్మికుల లెక్కలో పెద్ద తేడా ఏమీ కనబడటం లేదు. కనీస వేతనాల సవరణ చేయడానికి కూడా సాధ్యం కాని ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తున్నదని కార్మికులు ఎలా భావిస్తారు? ఈ ప్రభుత్వానికి కనీస వేతనాల సవరణ చేయడం ఇష్టం లేదన్నా చెప్పాలి, మేము చెయ్యము కనీస వేతనాల సవరణనన్నా చెప్పాలి, లేదా మేము కనీస వేతనాలు సవరించాము అనైనా చెప్పగలిగి ఉండాలి. రెండూ చెప్పే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు. ఇది దుస్థితి. కానీ కనీస వేతనాలు సవరించడానికి తీరుబాటు లేని చంద్రబాబు నాయుడు గారు కనీస పని గంటలు ఎనిమిది నుంచి పదమూడు పెంచడానికి మాత్రం ఆయనకి టైం దొరికింది. ఎవరు ఓట్లతో గెలిచారు, ఎవరి కోసం పనిచేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, మీరు సూటిగా చెప్పగలరా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆయన రెండు వేల పద్నాలుగులో ప్రకటన చేశారు, ఏమని? పోలవరం ప్రాజెక్టు మనమే తీసుకుందాం, మనం తీసుకుంటే తొందరగా పూర్తవుతుందని శాసన మండలిలో ప్రకటించారు. నేను అప్పుడు శాసన మండలిలో సభ్యుడిని, నేనే అడిగాను, కేంద్రం తీసుకునే ప్రాజెక్టు మనం ఎందుకు తీసుకోవాలి, కేంద్రం బాధ్యత కదా, మనం వాళ్ళని చేయనివ్వాలి కదా, మనం ఎందుకు తీసుకోవాలి అని అడిగితే, కేంద్రం తీసుకుంటే దశాబ్దాలు గడిచిపోతుంది, మనం ప్రాజెక్టుని తీసుకోవాలి, మనం ఆ ప్రాజెక్టుని తీసుకుంటే రెండు వేల పద్దెనిమిది కల్లా పూర్తి చేస్తామని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు కూడా ఇచ్చారు. ఇంకా రెండు వేల పద్దెనిమిది వచ్చినట్టు లేదు, రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది. కానీ చంద్రబాబు నాయుడు గారికి పోలవరం విషయంలో ఆ వచ్చినట్టు ఏం కనబడటం లేదు. ఇంతవరకు పోలవరం అతిగతి లేదు. పోలవరం నిర్వాసితుల పని పూర్తయిన తర్వాత ప్రాజెక్టు నిర్మాణం పూర్తవ్వాలి. నిర్వాసితులతో అసలు పట్టించుకునేదే లేదు, వాళ్ళు మునిగిపోయినా నాశనం అయిపోతున్నా పట్టించుకోవడం లేదు. దీన్ని అంతటినీ సామర్థ్యం అని అనుకోవాలా? దీన్ని సోమరిపోతనం అని అనకూడదా? లేదా వీళ్ళందరినీ బలిపెట్టి ఇంకెవరినో బాగు చేయడానికి ప్రభుత్వం పనిచేస్తున్నదని అనుకోవాలా? దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. ఇంకొకటి, విద్యా సంస్థలు మనకు ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయాలు, ఆంధ్ర యూనివర్సిటీ, మన నాగార్జున యూనివర్సిటీ, అదేవిధంగా తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర, ఎస్కేడి, ప్రభుత్వం నడిపే విశ్వవిద్యాలయాలు ప్రధానమైనవి పెద్ద ఉన్నాయి. ఇంకా చిన్నవి కూడా జిల్లాల్లో చాలా ఉన్నాయి. ఒక్క ఆంధ్ర యూనివర్సిటీలోనే దాదాపు తొమ్మిది వందల అధ్యాపక పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఈ పద్ ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఖాళీలు ఉన్నాయి.
మరి ఖాళీలు ఇన్నేళ్ళైనా ఖాళీలు నింపడం చేయనటువంటి ప్రభుత్వం, పనిచేస్తున్న ప్రభుత్వం అని ఎలా అనుకోవాలని చెప్పి నేను అడుగుతున్నాను. అందులో చేరుతున్న విద్యార్థుల భవిష్యత్తు ఏమిటి? ఆ ఉద్యోగాలు చేయగలిగిన అర్హతలుండి ఆ ఉద్యోగాలు పొందలేకపోతున్నటువంటి మేధావుల పరిస్థితులు ఏమిటి? ఇవేవి ప్రభుత్వానికి అక్కర్లేదా? కేవలం అదానీలకి అంబానీలకి ఇక్కడ భూములు అప్పచెప్తే సరిపోతుందా? ఇది బాధ్యత కాదా ప్రభుత్వానికి? దీనికి సమాధానం చెప్పక్కర్లేదా అని అడుగుతున్నాను. ఇంకా ఇవన్నీ కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఒకటే మంత్రం ఏంటంటే, పెట్టుబడులు వస్తే అభివృద్ధి వచ్చేస్తుంది వచ్చేస్తుందని. ఈ మంత్రం ఇవాల్టిది కాదుగా. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రధానమంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మొదలుపెట్టారు ఇది, పెట్టుబడులతో అభివృద్ధి వస్తుందని. అందుకని నేను ఆయన ఒకటి కోరుతున్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి మీ చాకచక్యం వల్ల తర్వాత ఉన్న ముఖ్యమంత్రి గారు కూడా మీ పాటే పాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెట్టుబడులు అభివృద్ధి అనే మాట్లాడాడు. మీలాగా ఆయన దావోస్ వెళ్ళాడు, సింగపూర్ వెళ్ళాడు, అన్ని దేశాలు తిరిగి అందరినీ ఆహ్వానించాడు. ఈ మీ ఇద్దరు చేసిన పని ఇది. ఈ ఇంత ఈ పదేళ్ల కాలంలో, పదకొండేళ్ల కాలంలో ఏ ఏడాది ఎన్ని ఎంఓయూలు కుదిరాయి, ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడులు పెడతామని ఎంఓయూల్లో చెప్పారు, ఎన్ని లక్షల కోట్లు ఇప్పటికి పెట్టుబడులు పెట్టారు, ఎన్ని పరిశ్రమలు ఇప్పటికి నడుస్తున్నాయి, ఎన్ని ఉద్యోగాలు ఇప్పటికి వచ్చాయి, ఈ లెక్కలు ఇవ్వాలి. మేము లెక్కలు వేసుకుంటే మాకు కనబడుతున్నది ఏంటంటే, ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా మీరు ప్రకటించిన దాని ప్రకారం సుమారు డెబ్భై లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి వచ్చి ఉండాలి. డెబ్భై లక్షల కోట్లు అంటే ఇది చిన్న మొత్తం ఏం కాదు. దీ అలాగే ఉద్యోగాలు కూడా దాదాపు ఒక రెండు కోట్ల ఉద్యోగాలు వచ్చేసి ఉండాలి మీరు చెప్పిన దాని ప్రకారం. రెండు కోట్ల ఉద్యోగాలు వస్తే ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులు ఉండరు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఉద్యోగాలకు మనుషులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ మాకేమి మాకు కనబడుతున్నది ఏమిటంటే, జింకు పరిశ్రమ మూతపడింది, ఆంధ్ర రాష్ట్రంలో జూట్ పరిశ్రమ మొత్తం మూతపడింది, ఫెర్రో ఎల్లాయిస్ కార్పొరేషన్ అది గరివిడిలో ఉన్నటువంటి ఫెర్రో ఎల్లాయిస్ కంపెనీ మూతపడింది, అలాగే అనేకమైన చక్కెర కర్మాగారాలు మూతపడ్డాయి. మాకు మూతపడ్డవే కనబడుతున్నాయి కానీ తెరిచి నడిపించినవేమీ కనబడటం లేదు. మీరేమో వచ్చేస్తాయి వచ్చేస్తాయి అన్నారు కానీ వచ్చినవేవో చెప్పలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ పద్నాలుగు పదిహేను తేదీల్లో కుదిరిన ఎంఓయూల సంగతి, వాటి నిజాయితీ తేలాలంటే మొన్న అంతవరకు అంతకు ముందు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఈ రాష్ట్రంలో మొత్తం మీరు కుదుర్చుకున్న ఎంఓయూలన్నీ, ఎన్ని పెట్టుబడులు వాస్తవంగా వచ్చాయి, ఎన్ని లక్షల కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టారు, ఎన్ని ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఎంత ఉత్పత్తి అక్కడ జరుగుతుంది, రాష్ట్రానికి దానివల్ల వచ్చిన ఆదాయం ఎంత పెరిగింది, ఈ లెక్కలు ఒక శ్వేతపత్రంలో మీరు విడుదల చేయగలిగితే మేమందరం సంతోషిస్తాం, తెలుసుకుంటాం, ఈ ప్రభుత్వం ఎంత సామర్థ్యంగా సామర్థ్యంతో పనిచేస్తుంది అనేది మేము నిర్ణయించగలుగుతాం. అలా కాకుండా మీ అసమర్థతని, మీ వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడానికి కార్మికుల మీద ఉత్పత్తిని రెట్టింపు చేసి ఉద్యోగాలు తగ్గించిన ప్లాంట్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అనేకమైన త్యాగాలు చేసి కష్టపడినటువంటి కార్మికుల్ని సోమరిపోతులు అని మీరు అన్నారు. వాళ్ళు అడిగిన గనులు, సొంత గనులు అనే ఒక్క డిమాండ్ని మీరు నెరవేర్చలేకపోయారు. మా భుజాల మీద కేంద్రం ఆధారపడి నడుస్తోందని చెప్తున్నారే, అటువంటి కేంద్రం నుంచి సొంత గనులు visakhapatnam steel ప్లాంట్కి మీరు ఇప్పించలేకపోయారు. మిమ్మల్ని సమర్థులు అనాలా, లేకపోతే ఉత్పత్తిని రెట్టింపు చేసిన కార్మికుల్ని సమర్థులు అనాలా? మీరే సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.